Telangana Madiga సామాజిక వర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. మంత్రివర్గ విస్తరణలో భాగంగా తమ సామాజిక వర్గానికి చెందిన వారికి ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. కవ్వంపల్లి లక్ష్మీకాంతరావు, లక్ష్మణ్, సామెల్ తమ భేటీ తర్వాత కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో ఫోన్లో సంప్రదింపులు జరిపారు. రేపు మీనాక్షి నటరాజన్తో స్వయంగా భేటీ అవుతున్నట్లు చెబుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా senior correspondent Srinivas phone line ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
టీ కాంగ్రెస్ మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు రహస్యంగా భేటీ అయ్యారు. అయితే మాదిగ సామాజిక వర్గానికి చెందిన సామేల్, కవ్వంపల్లి సత్యనారాయణ, అదేవిధంగా వేముల వీరేశం, విప్పు అడ్లూరు లక్ష్మణ్తో పాటు ఇంకో ఎమ్మెల్యే హాజరైన పరిస్థితి ఉంది. అయితే ఇటు మంత్రివర్గ విస్తరణ చేపడుతున్న నేపథ్యంలో కూడా ఇప్పటికే ఒక కొలిక్కి రావడం, అదేవిధంగా ఈ రోజు రేపు అంటే ఈ నెల 30 తర్వాత మంత్రివర్గ విస్తరణ కూడా ప్రకటన ఉంటుందని కూడా తెలుస్తుంది. ఈ క్రమంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశాన్ని ఇప్పటికే అంటే మేనిఫెస్టోలో భాగంగా కూడా దాన్ని ఎస్సీ వర్గీకరణ చేసింది.
చేసేందుకైతే ఇప్పుడు డ్రాప్ చేయడానికి గాంధీ భవన్ మధ్యాహ్నం 3:30 అయిపోయింది.
ఈ నేపథ్యంలో కూడా ఎస్సీలలో మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకు మంత్రివర్గంలో చోటు కల్పించాలంటూ కూడా గతంలో కూడా సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలిసి విజ్ఞప్తి అయితే చేశారు.
అక్కడ పోయింది. మళ్ళా డైరెక్ట్
ఈ నేపథ్యంలో కూడా ఇప్పటికే మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి డిప్యూటీ సీఎం, అదేవిధంగా హెల్త్ మినిస్టర్ దామోదర రాజనరసింహ ఆయన నిజమైన మాదిగ కాదు అని కూడా ఒక సంచలన వ్యాఖ్యలు మందుల సామేలు అయితే చేశారు.
డ్రాప్
సో ఈ నేపథ్యంలో కూడా ఒకసారి గతంలో కూడా ఎమ్మెల్యేలు బిల్స్ విషయంలో కూడా రహస్యంగా ఒక ఫామ్ హౌస్ లో భేటీ అయ్యి అప్పుడు సంచలనంగా మారింది.
వెళ్తాం.
ఈ నేపథ్యంలో కూడా కాంగ్రెస్ లో ఒక కుదుపు కుదిపిందని చెప్పొచ్చు.
అయితే వస్తాం
హైకమాండ్ కూడా అంశంపై చాలా సీరియస్ గా ఉంది. ఈ నేపథ్యంలో కూడా వారిని ఢిల్లీకి పిలిచి మందలించిన పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో కూడా తాజాగా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు భేటీ కావడం అనేది ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పొచ్చు.
చాలా ఇంకేం అడగద్దు.
సో ఈ క్రమంలో కూడా తాము ఖచ్చితంగా మా ఏదైతే మంత్రివర్గంలో చోటు కల్పించాలి, అదేవిధంగా అంటే రిజర్వేషన్ ప్రకారం చోటు కల్పించాలి. ఎందుకంటే ఇప్పటికీ మాకు అంటే నిజమైన మాదిగలం మేము, మా నిజమైన మాదిగలకు మంత్రివర్గంలో ఇప్పటికే అవకాశం లేదు కాబట్టి అవకాశం కల్పించాలంటూ కూడా వారు ఇప్పటికే భేటీ అవ్వడం, అక్కడి నుండి వారు ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ కూడా ఫోన్ లో మాట్లాడారు.
ట్విట్టర్లో కానీ
ఈ నేపథ్యంలో కూడా ఫోన్ లో మాట్లాడిన అనంతరం రేపు ఢిల్లీకి వెళ్లి మీనాక్షి నటరాజన్ని అదేవిధంగా అధిష్టానం పెద్దల్ని కలవాలని కూడా నిర్ణయం తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఇన్స్టాలో కానీ ట్విట్టర్లో కానీ ఏంటంటే మాస్కులు వేసుకోవాలి, సంసారం వేసుకోవాలి.
సో ఈ క్రమంలో కూడా వీర భేటీ అనేది ఒక్కసారి ఏదైతే సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అసలు కాంగ్రెస్ లో ఏం జరుగుతుంది, అసలు రోజుకొక ట్విస్ట్ల మీద ట్విస్టులు వస్తున్నాయి.
అంటే
ఎందుకంటే గతంలో కూడా ఇదే విధంగా ఎమ్మెల్యేలు ఇటు మహబూబ్నగర్, అదేవిధంగా వరంగల్కి సంబంధించిన ఎమ్మెల్యేలు భేటీ కావడం, మరొకసారి ఈ ఈ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు భేటీ కావడం అనేది కాంగ్రెస్ లో ఇప్పటికే ఒక చర్చానీయాంశంగా మారిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఈ క్రమంలో కూడా వారు రేపు ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ ని కలుస్తామని కూడా చెప్పడం, వారు రేపు ఢిల్లీకి వెళ్తున్నట్టు కూడా తెలుస్తుంది. మరి రేపు ఢిల్లీలో కలిసి వారు ఎవరెవరిని కలుస్తారు, వారు ఏ విధంగా హామీ దొరుకుతుందనే అంశం మాత్రం చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా దీనికి సంబంధించి పిసిసి అధ్యక్షుడు, ఇలా భేటీకి సంబంధించి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, ఆ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు మాత్రం ఎవరైతే ఇప్పటి వరకు స్పందించలేదు. ఖచ్చితంగా వీరైతే స్పందించే అవకాశం ఉంది కాబట్టి వీరి భేటీ అనేది అత్యంత ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పాలి. Tejaswini.
Okay, right, thank you Srinivas.